Good morning daddies and kings, good morning. ఇప్పుడు మనం మాట్లాడబోయేది క్యూ లైఫ్లో ఉన్న ఎంపీపీలో ISDT purchase కోసం మాట్లాడుతున్నాం. అవి ఇప్పుడు యాక్టివేషన్ చేసుకోవడం ఇవన్నీ చేస్తున్నారు కదా. మీ జిల్లా స్థాయిలో గెలుపొందడానికి మీ ఎంపీపీలో 5 అయితే సరిపోతుందని చెప్పాను. అక్కడ మీటింగ్ పెట్టుకుందాం మనం ముందు 50 మందికి, దానికి ఫండు నేనే పంపిస్తాను. నెక్స్ట్ ఆల్ ఇండియా నుంచి 100 మందిని తీసుకుంటున్నాం. ప్రతి జిల్లా నుంచి కూడా మనకి, అదే ప్రతి రాష్ట్రం నుంచి కూడా మనకు కావాలి. అది ఎందుకో మళ్ళీ ఇప్పుడే చెప్తాను. అక్కడ 100 మందిని తీసుకుంటున్నాం. ఇది ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేస్తే చాలు, ముందు వచ్చిన 100 మందిని తీసుకుందాం. ఓకే, అయితే ఈ ఎంపీపీ యాక్టివేషన్కి వచ్చే డీ కాయిన్ కోసం ఒక స్ట్రాటజీ మీకు ఇప్పుడు ఇవ్వబోతున్నాను. దాని తర్వాత మిగతా విషయాలు మాట్లాడతాను. ఇప్పుడు మీకు ఇప్పుడు పంపించిన దాంట్లో ఒక జిల్లాకి అని కాకుండా ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి 727 ఎంపీపీ యాక్టివేషన్స్ మాత్రమే తీసుకుంటున్నాం మనం. ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి 727 ఎంపీపీ యాక్టివేషన్స్ మాత్రమే తీసుకుంటాం. అంటే ఒక ఎంపీపీ యాక్టివేషన్లో, ఇది ISDT MPP activation గుర్తుపెట్టుకోండి, దాంట్లో ఒక డీ కాయిన్ ఫ్రీగా డీ మైనింగ్ కాయిన్ ఇస్తున్నాం, ఫ్రీగా QCC coin ఇస్తున్నాం. కాబట్టి దాంట్లో డీ కాయిన్స్ అన్ని ఒక జిల్లాకి ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి 727 మాత్రమే మనం కేటాయించడం జరిగింది. దీని అర్థం ఏంటంటే ఆల్ ఇండియా మొత్తం 30 లక్షల డీ కాయిన్స్ మాత్రమే ISDT activation కోసం ఫ్రీగా గిఫ్టెడ్గా డీ మైనింగ్ కాయిన్ ఇవ్వడం జరుగుతుంది. అంతకు మించి వచ్చిన వాటికి డీ కాయిన్ ఉండదు, ISDT QCC coin మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మీరు కొనుక్కున్న ISDTకి 150 రూపాయలు కలిపి 1400 రూపాయల ISDT మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నా తాలూకా క్యాలిక్యులేషన్, నా అభిప్రాయం ఏంటంటే మన ఇండియాకి 30 లక్షల డీ కాయిన్స్ మాత్రమే కేటాయించడం జరిగింది.
మరొక 70 లక్షల డీ కాయిన్స్ ప్రపంచంలో ఉన్న ధనిక దేశాలకి మనం కేటాయించడం జరిగింది. ఇక్కడ ఎలాగైతే ఒక ఎంపీపీని మనం చేసి మీటింగ్స్ జిల్లా స్థాయి ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ దగ్గర నుంచి మొదలెట్టి డిస్ట్రిక్ట్ వైడ్గా మీటింగ్లు చేసి ఎలా చేస్తున్నామో, ఇలాంటిదే ఈ ప్రోగ్రాం కాకుండా వేరే సూపర్బ్ ప్రోగ్రాము వేరే కంట్రీస్లో ఇతర దేశాలకు వెళ్ళినప్పటికీ డిజైన్ చేయడం జరిగింది. అక్కడ ఈ సిస్టమ్ ఉండదు. అక్కడ ఆయా దేశాల సాంస్కృతిక సాంప్రదాయ ఆదాయ అవసరాల నిమిత్తం అక్కడ ఉన్నటువంటి అంటే సాంప్రదాయ నైసర్గిక అంటే సంపాదించేటువంటి దారుల్లో ఉన్నటువంటి అవసరాలు ఆవశ్యకతకి ఆలోచనతో నేను ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క ప్రోగ్రాం, ఒకే ప్రోగ్రాం 2-3 దేశాలు కూడా సరిపోవచ్చు ఆ సిస్టంలో ఉన్న దాన్ని బట్టి అక్కడ చేస్తున్నాను. అంటే ఆయా కంట్రీస్ వెళ్ళినప్పుడు మనం వెళ్తాం కదా, ఇప్పుడు మనం దీని తర్వాత వెళ్తున్నాం కదా, కాయిన్ లాంచింగ్ తర్వాత వెళ్ళిపోతున్నాం దుబాయ్ టూర్ తర్వాత మనం ప్రపంచ ధనిక దేశాలపై మనం డీకాయిన్ అభివృద్ధి దండయాత్ర ధర్మయుద్ధంతో మనం చేయడానికి వెళ్తున్నాం. దానికి 70,000 కాయిన్స్ ఒక దేశానికి చొప్పున 100 దేశాల్లో 70 లక్షల కాయిన్స్ కేటాయించడం జరిగింది. దీని అర్థం కూడా నేను జూమ్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. అంటే ఒక కాయిన్ ఐఎస్డిటీలో కొనుక్కుంటే, అంటే ఐఎస్డిటీ కొనుక్కుంటే ఒక కాయిన్ ఫ్రీగా వస్తుంది ఉచితంగా, డి మైనింగ్ కాయిన్. దాని అర్థం ఏంటి తెలుసా? 1250 రూపాయలు పెట్టి 1400 రూపాయలు క్యాష్ కొనుక్కుంటే నెలకి 10,000 వచ్చేటువంటి ఒక డీ కాయిన్ ఉచితంగా వస్తుంది. అది దాని తాలూకా సత్తా. నువ్వు కొన్నది 1400 1200 రూపాయలు ఐఎస్డిటీ కాదు, నెలకి 10,000 రూపాయలు ఇచ్చేటువంటి ఒక భవిష్యత్ డిజైన్ చేసినటువంటి ఒక డీ మైనింగ్ కాయిన్ మీకు ఉచితంగా వస్తుంది. మన కాన్సన్ట్రేషన్ అది, మన కాన్సన్ట్రేషన్ అది. దానివల్ల నేను ఎంత ఎక్కువ విస్తీర్ణంలో ఈ కాయిన్ వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటున్నాను. అందుకే ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి 720 కాయిన్స్ మాత్రమే కేటాయించాను. అంటే 720 ఐఎస్డిటి యాక్టివేషన్స్ మాత్రమే, ఐఎస్డిటి యాక్టివేషన్స్కి మాత్రమే కాయిన్ వస్తుంది, తర్వాత ఒకటి రాదు. ఎందుకంటే మన దగ్గర లేవు.
హై ప్రొఫైల్ ప్లాన్తో వెళ్తున్నాను. మన కాయిన్ రిలీజ్ అయిన వెంటనే క్రిప్టో కొనే వాళ్ళందరూ కూడా అది వెళ్ళే తీరు, దాని తాలూకా ర్యాలీ, కాయిన్ ర్యాలీ ఎలా వెళ్తుంది అని, ఆ ర్యాలీకి అక్కడ ఏదో జరుగుతుంది పదండి అని ఒక స్కైలాబ్, ఒక విమానం ఏదైనా ఒక పైనుంచి ఏదైనా ఉల్క పడితే ఎలాగైతే పరిగెత్తుతారో అది తెరుచుకోవడానికి అలాగే ఇక్కడికి వస్తారు. ఆ విధానాన్ని ఇప్పుడు మనం అప్లై చేస్తున్నాం. అందువల్ల మీకున్న అతి తక్కువ టైంలో ఈ డీ కాయిన్ సంపాదించుకునే మార్గం చూసుకోండి. ఒక జిల్లా, ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో 727 అయిపోయిన వెంటనే ఇంకా ఒక్క ISDT activation కూడా ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి, ఒక్కటి కూడా ఉండదు. మళ్ళీ ఏ జిల్లాలో ఖాళీ ఉందో అక్కడ మీ చుట్టాలు బంధువులకి చెప్పి కనీసం మీరైనా పొందని చెప్పడం తప్ప మీరు పొందడం ఉండదు. ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో నాకు తెలిసి చిన్న క్యాల్కులేషన్లో ఎక్కువ శాతం ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలు 2.5 నుంచి 3 లక్షల మెంబర్స్ ఉంటారు, అంటే జనాలు ఉంటారు. 2 లక్షల పైన ఓటర్స్ ఉంటారు. అందులో కేవలం 727 కాయిన్స్ మాత్రమే మనం కేటాయించడం జరిగింది. మీ ఐడి ఓపెన్ చేసిన వెంటనే మీరు ఏ జిల్లా పెట్టుకున్నారో ఆ జిల్లాలో 727 మైనస్ ఎన్ని అయిపోయి మిగిలి ఎన్ని ఉన్నాయి, కంప్లీట్ అయిపోయిన వెంటనే క్లోజ్ అయిపోయిందని కన్వర్టెడ్గా ఆప్షన్ని నేను ఇవ్వబోతున్నాను. జాగ్రత్తగా ఆలోచించుకొని తీసుకోండి. Thank you. నేను చెప్పబోయే ఇంకొక విషయం చూడండి. ఇండియా మొత్తం నుంచి 100 మందిని తీసుకుంటున్నానని చెప్పాను. ఇది రేపు ఆగస్టు సెప్టెంబర్లో మొదటి వారంలో జరిగే విశాఖపట్నంలో ఆల్ ఇండియా మీటింగ్కి ఏదైతే ఇప్పుడు ఫస్ట్ లెవెల్ విన్ చేసుకొని వస్తున్నారో వాళ్ళందరినీ ఎందుకు రమ్మన్నానంటే మరొకసారి చెప్తున్నాను, ఏ రాష్ట్రంలో దీన్ని ఎలా మన తాలూకు ఫంక్షనింగ్స్ని, మన తాలూకు ఆపరేషన్ని ఎలా చేయాలనేది వారి నుంచే మొదలు పెడదాం. వారికి తోడు నేను సెలెక్ట్ చేసిన కిభో సభ్యులు యాడ్ అవుతారు. నేను సెలెక్ట్ చేసిన అంటే ఒక్క కిబోని, ఒకే ఒక్క డీ కాయిన్ని, అంటే ఈ ఎక్స్చేంజ్ ఇవన్నీ అందులో కదా, ఎవరైతే దీనికోసం మాత్రమే ఈ 7 months పనిచేయడానికి వస్తున్నారు. 7 months అంటే డిసెంబర్లో వెళ్ళి దానికి కాదు, డిసెంబర్ తర్వాత మళ్ళీ మనకి 3 months ఉంది కాబట్టి దాన్ని మాట్లాడుతున్నాము. డిసెంబర్లో మన కాయిన్ లాంచ్ అయిపోతుంది, లిస్ట్ అయిపోతుంది, మనకి ట్రేడింగ్లోకి వెళ్ళిపోతుంది ఫస్ట్ వీక్లోనే, మొదటి వారంలో. అయితే దీనికి నేను మనస వాచ కర్మణ మన డీ కాయిన్తో కోసమే, మన కిబో కుటుంబం కోసమే ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ ఎంపిక నేను చెప్పాను కదా, అటువంటి వారిని మీకు నేను జాయిన్ చేస్తాను. వాళ్ళు గెలిచి వచ్చారనుకోండి, ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకే ఇస్తాను. కాబట్టి ఈ 100 మంది ఇంపార్టెంట్, ఈ 100 మెంబర్స్ ఇంపార్టెంట్. ప్రతి రాష్ట్రానికి వీళ్ళతోటి చేద్దాం, వాళ్ళతోటి ఈ వర్క్ అంతా మొత్తం ఈ బాధ్యతలన్నీ వాళ్ళే స్వీకరించేలాగా, వాళ్ళు ఎలా స్వీకరించాలో, ఏం చేయాలి, ఎక్స్పెన్స్ అంతా నేనే చూస్తాను. అలా వచ్చిన వాళ్ళకి ఎటువంటి లైఫ్ ఇవ్వాలి అంతా నేనే చూసుకుంటాను. డిసెంబర్ తర్వాత నా వాయిస్ మీకు రాదు. నా డెవలప్మెంటు మీరు కాయిన్స్ అమ్ముకుంటే దాని డబ్బులే మీకు వస్తాయి. ఎందుకంటే నిరంతరం రిఫరల్లో మనం ఇలాగే బిజినెస్ చేసేటువంటి బిజినెస్ నా దగ్గర లేదు. ఇప్పుడు కూడా నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవట్లేదు. మీ ISDT అంటే మీరు డబ్బులకు మార్చుకోండి అంతే. ఇవన్నీ నేను ఫ్రీగా మీకు ఇస్తున్నాను. ఇంకా అద్భుతమైన విషయాలతో మీ ముందుకు వస్తాను, చిత్త కొట్టేస్తాను మీ సహాయంతో. 2.5 ఏళ్ళు సుమారుగా మీకు దూరంగా ఉన్న ఆ గ్యాప్ కూడా మీకు లేకుండా చేసేస్తాను. అంత కాన్సన్ట్రేషన్గా, కాంక్రీట్గా కనెక్ట్ అయ్యి వర్క్ చేస్తున్నాను మీకోసం, మన కోసం, మన తరాల భవిష్యత్తు కోసం, ర్యాపిడ్ కోసం. జై హింద్. ఇప్పుడు మన దగ్గరున్న 2 కోట్ల డీ కాయిన్స్లో కిబోలోనే సుమారుగా 60 లక్షల కాయిన్స్ ఫినిష్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కాయిన్ ఇచ్చాం. టీ యాక్టివేషన్కి అంటే డీ కూపన్ యాక్టివేషన్కి ఒక కాయిన్ ఇచ్చాం. Cell winner, bike winner, car winner, తర్వాత మళ్ళీ మనం సూపర్ CEO, అలాగే మంచిగా పనిచేసినటువంటి మళ్ళీ సర్వీస్ ఇచ్చిన వాళ్ళకి ఇవ్వడం, ఇవన్నీ కూడా మనం అక్కడే 60 లక్షల పైన 60 లక్షలు కేటాయించాం. అంతే సరిపోతుంది.
మరి మిగతా అన్ని క్యూ లైఫ్లో, ఎక్స్చేంజ్ల్లో ఇవన్నీ కలిపి ఇప్పుడు ఇచ్చిన 30 ఇవన్నీ కలిపి కోటి కాయిన్స్ ఇండియా కోసం కేటాయించాను. కోటి, 1 crore coins India కోసం కేటాయించాను. మరి మిగిలిన కాయిన్స్ మన కాయిన్ ఈ డెవలప్మెంట్స్ ఇలాగ అనేక రకాలుగా ఇంకా ఉన్నాయి. అవన్నీ దాని అవసరం వచ్చినప్పుడు చెప్తాను. మరొక 70 లక్షల కాయిన్స్ ప్రపంచ దేశాలకి, అంటే అక్కడున్న కోటి కాయిన్స్ మిగిలిన ఇంకా మిగతా డెవలప్మెంట్స్లో వాడుతున్నాం. అంటే 2 కోట్ల కాయిన్స్ని మ్యాక్సిమం ప్రపంచం అంతటా ప్రతి దేశంలోనూ సంపన్న దేశాలు మనం దీన్ని పట్టుకెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళేలా చేస్తాం. సో మన ఇండియాకి 140 కోట్ల జనాభా ఉన్న మన దేశానికి 1 కోటి కాయిన్స్ మాత్రమే మనం కేటాయించాం. ప్రపంచ దేశాలతో పోల్చినప్పుడు సగభాగం మన దేశానికే, మన దేశం మీద ఉన్న మన ప్రేమ స్వార్థంతో మన తాలూకా కమ్యూనిటీ కోసం కేటాయించాను. మరి ప్రతి 140 మందిలో ఒక్కరికి ఒక్క ఆయన వస్తుంది అనుకుంటున్నారేమో, అవ్వదు. ఎందుకంటే కిబోలో ఒకటి తీసుకున్న వాళ్ళు ఉన్నారు, 2 తీసుకున్న వాళ్ళు ఉన్నారు, 3, 5, 6, 10, 100, 5,000 నాకు తెలిసింది 200 వరకు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మరి అలాంటప్పుడు కోటి మందికి ఒక్కోటికి ఒక్కోటి వెళ్దు. సో క్యూ లైఫ్లో జాయిన్ అయిన వాళ్ళకి కాయిన్ మొత్తం వెళ్ళలేని 25 లెవెల్స్ మైనింగ్ ఉంది. ఎక్స్చేంజ్లో కాయిన్ మొత్తం వెళ్ళలేని 0.01 mining D coin mining coin వెళ్ళడం ఉన్నది. దీనివల్ల కొన్ని కోట్ల మందికి మన ఇండియాలో వెళ్ళొచ్చు, కానీ ఫుల్ కాయిన్ దక్కేది మాత్రం సుమారుగా 80 లక్షల మందికి ఉంటుంది ఫుల్ కాయిన్. ఈ 30 లక్షలు ప్లస్ 50 లక్షలు అవి 80 లక్షల వరకు మాత్రమే పూర్తి కాయిన్ సంపాదించుకునే వాళ్ళు ఉంటారు.